బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు జ్యోతి ప్రకాష్ భాయ్ మరియు అనంత్ భాయ్ ద్వారా మధ్య జరుగుతున్న ప్రశ్నోత్తర కార్యక్రమాల్లో మనము ఫస్ట్ పార్ట్ విన్నాము. ఇది 1383 లైవ్ ఎపిసోడ్లో మనకు చెప్తున్నటువంటి ముఖ్యమైనటువంటి సైన్సు ఆత్మను ఒప్పుకుంటుందా, ఆధ్యాత్మికాన్ని ఎలా అది ఓపెన్ చేస్తుంది అనే విషయం గురించి ప్రశ్నలు నడుస్తూ ఉన్నాయి. ఇంతవరకు అన్నయ్య గారు చెప్పినది మ్యాటర్ అంటేనే స్పేస్లో ప్రతి ఒక్క వస్తువు మరి మ్యాటర్తో కలిసి ఉంటుంది, స్పేస్లో తయారవుతూ ఉంటుంది. మ్యాటర్ అంటే ఆటమ్స్, మాలిక్యూల్స్ ఉంటాయి. ప్రతి యాటంలోనూ 99% స్పేస్ ఖాళీ ఉంటుంది. దీన్ని మ్యాటర్ అని అంటారు. అయితే మన శరీరంలో కూడా 99% స్పేస్ తోటే తయారై ఉంటుంది. 1% మాత్రమే మ్యాటర్ ఉంటుంది. ఈ 99% స్పేస్లో స్పందనలు జరుగుతూ ఉంటాయి. అంత సులభంగా ఇది అందరికీ అర్థమయ్యే విషయం కాదు. సాధారణ వ్యక్తి దీన్ని ఎలా అర్థం చేసుకుంటారు? ఎందుకంటే ఇవి చాలా లోతైన డీప్ విషయాలు అంటూ ఉన్నారు. ఇకపోతే మన శరీరం ఘన పదార్థంగా గట్టిగా ఉంది, చూడటానికి మ్యాటర్గా కనిపిస్తూ ఉంటుంది. కానీ మనం దీన్ని 99% ఖాళీ స్పేస్గా ఎందుకు అంటున్నాము అని అడుగుతూ ఉన్నారు అనంతభాయ్. ప్రతి యాటము 99% స్పేస్ తోటి తయారవుతుంది. అంటే లక్షల బ్లాకులు ఖాళీగా మానవ శరీరంలో ఉన్నాయి. అది ఎనర్జీ, వాస్తవంగా అది స్పందిస్తూ ఉంటుంది. అదే ఆకాశతత్వము. కనుక 0.01% సెల్స్ లైట్ తోటి మారితే మన శరీరం పూర్తిగా లైట్ ప్రకాశమయంగా మారిపోతుంది అనే టాపిక్ చెప్తూ ఉన్నారు. అయితే ఆ స్పేస్ని లైట్తో నింపాలి అని కూడా అంటున్నారు. శివయోగి ఇదే విషయాన్ని చెప్పాడు. ఆ స్పేస్లో స్పందన ఆధారంగా మన ఆకారము, మన భావనలు వస్తాయి అని. అదే కారణ శరీరము, అదే సూక్ష్మమైనది అని సైన్స్ వాళ్ళు గుర్తించడంలో, సూక్ష్మమైన విషయాన్ని గుర్తించడంలో విఫలమయ్యారు. అయితే ఇక్కడ అన్నయ్య గారు చెప్తూ ఉన్నారు, ముందుగా మన బ్రహ్మాండము, యూనివర్సు మరియు అనంత కోటి బ్రహ్మాండాలు గెలాక్సీలో ఉన్నాయి. యూనివర్స్లో అనంత అనంత గెలాక్సీలు ఉన్నాయి. లేక మరి అంత ముందే ఉన్నాయా? దానిలో వెయ్యో సైన్స్ ఏం చెప్తుంది? సైన్స్ ప్రకారం అయితే బిగ్ బ్యాంగ్ ద్వారా అన్నీ ఏర్పడినట్టు చెప్తూ ఉన్నారు. కానీ మరి ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం సనాతన ధర్మంలో చెప్పబడింది. ప్రతి బ్రహ్మాండము గెలాక్సీకి ఒక పరిమితం అనేది ఉంటుంది. సృష్టి ప్రక్రియలో అధ్యయనం చేసేటువంటి సమయంలో స్పేసు, ప్రకృతి అన్ని వరుసగా సృష్టించబడ్డాయి. సైన్స్ మాత్రం ఈ బిగ్ బ్యాంగ్ థియరీ ఒక ఎక్స్ప్లోజన్ ద్వారానే సృష్టి ప్రారంభమైంది అని అంటుంది. యూనివర్స్ను పరిమితం గురించి కూడా మరి వారికి స్పష్టం అనేది తెలియదు. నాసా గణన లెక్కల ప్రకారం కూడా ఒక యూనివర్స్లో 800 బిలియన్ గెలాక్సీలు ఉన్నాయి అని అంటారు. ఇప్పుడు నాసాలోనే ఎంతసేపు సమాచారం వస్తుంది, అంత స్పేస్లోకి డిటెక్ట్ చేస్తూ గెలాక్సీ సంఖ్యను వాళ్ళు పెంచుతూ ఉన్నారు. ఎందుకంటే పరిశోధన చేసే కొద్దీ వాళ్ళకు ఆధారాలు, ప్రూఫ్లు దొరుకుతూ ఉంటాయి అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. 2016కి 800 బిలియన్ గెలాక్సీలు, మరి 98 బిలియన్ లైట్ ఇయర్స్ అని చెప్పారు. తర్వాత సంఖ్య పెరిగింది. దీన్ని లిమిట్ అని వారికి మరి తెలియదు, అన్లిమిటెడ్గా ఉంటాయి అని. ఇక మల్టీవర్స్ యొక్క కాన్సెప్టు వాళ్ళకేమర్థమవుతుంది? అయితే ఇక్కడ అనంతభాయ్ అడుగుతున్నారు, అంబయ్య ఆత్మ ఆధ్యాత్మ జతపడి ఉంది కదా, పరమాత్మ మాత్రమే అనంతమైనది, వాళ్లకు లిమిట్ అనేది లేనే లేదు. ఆత్మ అయితే లిమిట్గానే ఉంటూ ఉంటుంది కదా. మరి బ్రహ్మాండంలో ఉన్నదంతా పరమాత్మతో సంబంధిస్తుంది, ఆత్మతో కాదు. అలాగే ధ్యానము, మెడిటేషన్ మనం ఏదైతే చేస్తూ ఉంటామో మెదడులో నిర్మాణాలు, తరంగాలు మార్చగలదా అని అడుగుతూ ఉన్నారు. సైన్స్ ధ్యానం అంటే మెదడులో జరిగే యాక్టివిటీ అంటూ ఉంటారు. శాంతంగా చేసేటువంటి ధ్యానం ద్వారా మెదడు మారుతుంది, కానీ మెదడు యాక్టివిటీలోకి నియంత్రించేది అని అనుకుంటూ ఉంటారు. మన కారణ శరీరం, మన లోపల స్పేసు, మరి ధ్యానం ద్వారా మన లోపల స్పేస్ను శాంతి స్థితికి చేరిస్తే బ్రెయిన్ కూడా శాంతమైపోతూ ఉంటుంది. బ్రెయిన్లో జరిగినప్పుడే స్పందనలు అప్పుడు మెల్లమెల్లగా ఇవన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. అంటే ఫ్రీక్వెన్సీ వేవ్స్ అప్పుడు వస్తూ ఉంటాయి. ఏవైనా సరే శాంతి వేవ్స్, పరం శాంతి వేవ్స్. కళ్ళు మూసుకొని చెప్తే పూర్తిగా శాంతంగా ఉంటుంది. ఇదే భావం ధ్యానం బ్రెయిన్లో స్థిరతను ఏర్పడే అవుట్పుట్ అన్నమాట. ఆలోచనలు తగ్గటం అవుట్పుట్, కానీ దానికోసం చైతన్య శక్తిపై దృష్టి పెడితే అది జరిగేది. మరి సైన్స్ పరంగా ఆత్మను కొలవటం సాధ్యమా?
అవన్నీ సైన్స్ కొలవలేదు కదా అని అడుగుతూ ఉన్నారు అనంతభాయ్. పరమాణువు ఆత్మ రెండు ఎనర్జీల రూపమేనా? కాదు. పరమాణువు ఒక ద్రవ్య వస్తువు. స్థూల ద్రవ్య ఆత్మ మాత్రమే చైతన్య శక్తి. పరమాణువు అనే ఆటంపై 99% ఏదైతే ఖాళీ ఉంది అంటున్నారో దానిలో ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ మూడు ఉండి న్యూట్రాన్ సెంటర్లో దీన్ని స్పేస్లో స్పందించేది, కానీ స్పేస్కు ఎనర్జీ అందించేది చైతన్య శక్తియే. ఆత్మ ద్వారా ప్రేక్షకుడు శాస్త్రం, సైన్సు, స్పేస్ను పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు కానీ ఆత్మను ఊహించగలదు. ప్రస్తుతం ఆత్మను ఊహిస్తే ఆయన నడుపుతున్నదే ఈ సృష్టి అనేది. ఇప్పుడు చూడండి, మనము ప్రార్థన చేస్తాం, ధ్యానం చేస్తాం. ఇక్కడ ధనాత్మక వైబ్రేషన్స్ అనగా పాజిటివ్ వైబ్రేషన్స్ పదార్థంపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ఇది ప్రభావం చూపుతుంది. ప్రారంభం వైబ్రేషన్స్, ఆత్మ సంకల్పం, స్పందన పదార్థాన్ని కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది. ప్రతి పదార్థంలో స్పేస్ ఉంది. అభిమానం వైబ్రేషన్స్ ఆ స్పేస్లో మార్పు చేస్తుంది. ఆ మార్పు మ్యాటర్లో కూడా మార్పు తెస్తుంది. నీటి అణువులకు సంకల్పమని ఆ వైబ్రేషన్ స్పేస్లోకి వెళుతుంది. స్పేస్ ఆ యొక్క స్పందనంను అర్థం చేసుకుంటూ ఉంటుంది. అణువులు ఏర్పాట్లుగా ఏర్పడుతూ ఉంటూ ఉంటాయి. మన అవగాహన, ప్రార్థన, పాజిటివ్ భావాలు చివరికి పదార్థాన్ని కూడా ప్రభావితం చేస్తూ ఉంటూ ఉంటాయి. ఇకపోతే డిఎన్ఏలో శరీరమే కాకుండా ఆధ్యాత్మిక సమాచారం కూడా ఉందా? శరీరం యొక్క సమాచారం కాకుండా ఆధ్యాత్మిక సమాచారం కూడా ఉందా అని అడుగుతూ ఉన్నారు అనంతభాయ్. శాస్త్రవేత్తలు డిఎన్ఏని స్థూలంగా ప్రపంచం సంబంధించిన అధ్యయనం చేస్తున్నారు. కానీ ఆధ్యాత్మికంగా చూసినప్పుడు డిఎన్ఏని ఒక వైబ్రేషన్ స్పందనగా భావిస్తాం. మన కారణ శరీరం అంటే మన లోపల స్పేస్, అది ఒక నిర్దిష్ట ఫ్రీక్వెన్సీలో స్పందిస్తుంది. ఎవరైనా ఆ కారణ శరీరం స్పందనం వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీని తనిఖీ చేస్తే ఆత్మ ఆలోచిస్తుంది, రాబట్టుకోవచ్చు అప్పుడు దీని యొక్క రిజల్ట్ని అంటున్నారు. ఎలాంటి ఆలోచనలు, ప్యాటర్న్స్ వాళ్ళకు ఉన్నాయో తెలుసుకోవచ్చు. సైన్స్ సాధనాలు వాటిని కనిపెట్టినవి. అదే ఆత్మ డిఎన్ఏ. డిఎన్ఏ అంటే అంతఃకరణ స్పందన. ఆత్మ డిఎన్ఏ అంటే సైన్స్ చెప్పేది స్థూల డిఎన్ఏ. స్థూల శరీరానికి సంబంధించిన మెసేజ్ మాత్రమే ఆ డిఎన్ఏలో ఉంటుంది. అది డిసైడ్ చేసే డిటర్మైన్ చేసే దృక్పథము, ప్రవర్తన, ఇష్టము, అతి భౌతిక వ్యవహారాలకు స్థూల డిఎన్ఏ కారణం. కానీ సూక్ష్మ ప్రవర్తనకు, భావనకు ఆత్మ డిఎన్ఏ కూడా కారణం కావచ్చు కదా అని అంటున్నారు అనంత్ భాయ్. అయితే భయ్యా, నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. చాలామంది సైన్స్ వాళ్ళు ఆత్మ ప్రయాణం అంటే సోల్ జర్నీ అని, ట్రాక్ అని కొట్టేస్తూ ఉన్నారు. ఇది ప్రయాణం చేయగలదా ఏంటి అనేస్తున్నారు. శాస్త్రవేత్తలు ఎప్పటికీ ఆత్మను మీరు ట్రాక్ చేయలేరు కదా, అందుకనే వాళ్ళు ఆత్మను అర్థం చేసుకోలేరు అంటున్నారు Jyoti Prakash Bhai. Near death experience లాంటివి, ఇతరుల అనుభవాలు, వీటన్నిటినీ పూర్తిగా ప్రూఫ్ చేయలేకపోతున్నారు. సైన్స్ పూర్తి పదార్థ ప్రపంచం పైన మాత్రమే అధ్యయనం చేస్తూ ఉంది. చైతన్యము, ఆత్మ విషయంలో గొప్పగా ఏమీ పరిశోధన చేయలేకపోతుంది, మరి ప్రూఫ్ కూడా ఇవ్వలేకపోతుంది. ఆత్మను తర్కంతో కొంతవరకు మాత్రమే తెలుసుకోవచ్చు. మన సైన్స్లో కూడా శాస్త్రాల్లో చెప్పినట్లు వేదాలు 4 అనుమానము, తర్క్ నేరుగా పదజాల ఆధారంగా 4 స్థానాల ఆధారంగా ప్రభావాన్ని చెప్పాయి నేరుగా. అందుకే విధిగా చూడటం అనేది తర్కము. ఉదాహరణకు పదజాలం అంటే ఎవరైనా అనుభవించినది, అనువదించబడినదే. వేదాల్లో శాస్త్రాల్లో చెప్పేది ఆత్మ నేరుగా దర్శించబడదు, తర్కంతో మాత్రమే తెలుసుకోవచ్చు అని. అంటే ఆత్మను నేరుగా ఇంద్రియాలతోటి తెలుసుకోలేము అని అర్థం. ఇకపోతే ఆధ్యాత్మిక సాధన వల్ల మనుష్యుల యొక్క డిఎన్ఏ సెల్లులో మార్పు వస్తుందా అని అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు. దీనికి సమాధానం అవును, ఇది సాధ్యమే. సూక్ష్మ స్థాయిలో మార్పు వస్తే స్థూల డిఎన్ఏలోకి అది మారుతుంది. దీనిపై వేరే అంశాన్ని చెప్పవాలి. కొందరు శరీర అవయవం క్షీణించిన నేపథ్యంలో ఆయనకి స్వభావం మారిపోతుంది, కోపం వచ్చినట్టు అంటారు. వాస్తవంగా శరీరం యొక్క స్థితిలో మార్పు వస్తే మనసు కూడా ప్రభావితం అవుతూ ఉంటుంది. కానీ అసలు కారణం ఏమిటి అంటే మనం మనసులో, అనగా మనసు అంటే కారణ శరీరం, ఆ డెఫినేషన్స్గా మనం వచ్చింది కొంతమంది వీడియోల్లో కూడా చెప్తూ ఉన్నారు. దీనివల్ల శరీర కష్టాలు మొదలవుతున్నాయి. అంటే దాని కారణ శరీరంలో లోపాలు, డెఫిషియన్స్ అన్నమాట, లోటులు, లోపాలు. కొంతమంది వీడియోల్లో చెప్పబడేది కూడా, ఎప్పుడైతే కారణ శరీరంలో ఇవన్నీ ఉంటాయో శరీర కష్టాలు మొదలవుతాయి. అంటే క్లిష్ట కారణాలు మనసులో ఉంటే అవి శరీరంలో కనిపించవచ్చు. కారణ శరీరం 10-20% మాత్రమే. అసలు కారణం శరీర కారణం అనేది 10-20%, కానీ అసలు కారణం 80-90 కారణ శరీరంలోనే క్లిష్ట పరిస్థితులు ఉన్నాయని మనసులో ఉన్న కారణం వల్లే కష్టాలన్నీ ప్రారంభమవుతూ ఉన్నాయి అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అయితే మనసు అంటే ఏమిటి? ఇది మస్తిష్కమా లేక ప్రత్యేకంగా ఒక సూక్ష్మ శక్తి వ్యవస్థ? ఇది చాలా ముఖ్యమైనది. మస్తిష్కం, మెదడు ఖచ్చితంగా భౌతిక వస్తువు. మనసు మాత్రం కారణ శరీరంతో ముడిపడినది. సూక్ష్మ శక్తి మనసు నుంచి ఎదురయ్యే స్పందనలు చుట్టూ ఉన్న శాఖలో భౌతికంగా ఉంటాయి. బ్రెయిన్ యాక్టివిటీ మనసు ద్వారా నిర్దేశించబడుతుంది. బ్రహ్మాండంలో ఉన్నటువంటి విషయము బుద్ధిమంతమైన జీవులు, దివ్యమైన జీవులు లేదా ఏలియన్లు ఆత్మస్థాయిలో మనతో కనెక్ట్ అయ్యి ఉన్నారా? ఈ విషయంలో ఖచ్చితమైనది కనెక్షన్ ఉండే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది ఏలియన్స్ మంచి అంశాలను, కొంతమంది వినాశకారి విషయాలను మానవాళికి అందిస్తూ ఉన్నారు. మనుష్య రూపంలో కూడా ఉన్నారు అని బాపూజీ చెప్తూ ఉన్నారు. కానీ వీరు తనే అని చెప్పాలిగా. అవి డైరెక్ట్గా మేము ఏలియన్ అని చెప్పడం లేదు. మనము గమనించలేము వాళ్ళని. ఎందుకంటే విభిన్నమైన ప్రపంచం నుండి ఈ భూమి మీదకి రకరకాల అనేక కళల నుండి అనేక శక్తులతోటి ఆత్మ భూమి మీదకు వచ్చి పనిచేస్తున్నారు అని బాపూజీ చెప్పారు. మరి వేదాలు కూడా ఏం చెప్తున్నాయి? శాస్త్రం ఏం చెప్తుంది? ఆధ్యాత్మికం శాస్త్రము, సైన్సు, ఆధ్యాత్మికము కలిస్తే బ్రహ్మాండం యొక్క ఆత్మ రహస్యాలను ఛేదించగలమా అని అంటూ ఉన్నారు. శాస్త్రం బ్రహ్మాండంతో సంబంధించి కనపడిన దాన్ని తన అవసరాలకు డిటెక్ట్ చేస్తుంది. ఎంత గెలాక్సీలు, ఎన్నో బ్రహ్మాండాలు, ఎన్నో గెలాక్సీలు, టైం పీరియడ్ ఉన్నా అన్నీ చెప్పగలదా సైన్సు? లేదు. ఆ ఆత్మ యొక్క చైతన్య శక్తి, ఆత్మ రహస్యం మాత్రం శాస్త్రానికి అందుబాటులో ఏమీ లేదు. సైన్స్ వాళ్లకు అందుబాటులో కూడా లేదు. దీనివల్ల స్పిరిచువల్ సైంటిస్టులు రావాలి. సైన్సు మాత్రం ఆత్మ రహస్యాన్ని, చైతన్య శక్తిని తెలుసుకోలేదు. సైన్సు ప్రమాదం, అంటే విశ్వాసము ప్రాక్టికల్ కలుపుకొని నిజమైన భిన్న పాత్రలను తెలిసిన ప్రతి కోణంలో ప్రయోగం చేస్తూనే ఉంటుంది. కానీ అది చెయ్యాలి కూడా అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అయితే అనంత్ భాయ్ అడుగుతున్నారు, మన సైన్స్ నేరుగా కనిపిస్తే మాత్రమే అది నిజమని చెప్పగలదు, లేకపోతే నిజమని చెప్పదు. ఇప్పుడు 95% డార్క్ ఎనర్జీ అని కూడా శాస్త్రవేత్తలు ఒప్పుకున్నారు. కనపడే ఎనర్జీ కేవలం 5% మాత్రమే, మిగిలిన 95% ఏమిటో తెలియదు సైన్స్ వాళ్ళకి. ఇకపోతే మానవ జాతి ఈ 100-200 సంవత్సరాల నుండి సైన్స్ బెటర్ అయిందని భావిస్తూ ఉన్నారు. నిజంగా అసలైన ఆధునిక విజ్ఞానాన్ని, అసలైన ఆత్మశక్తిని గ్రహించడానికి వేదాలు శాస్త్రాలను వాళ్ళు చదవాలి. అప్పుడే నిజమైన సైన్సు, అసలైన స్టేజీ వాళ్ళ దగ్గరకు వస్తుంది. ఆత్మ నుండి పరమాత్మ వరకు సాధించాలి. నిజమైన జ్ఞానం, నిజమైన పాత పురాణాల జ్ఞానం ఎంతో పురాతనమైనది. మానవ జాతి ఎంతో పాతది. మొత్తం జ్ఞానం తెలిసినప్పుడు బాపూజీ వంటి బేహద్ పరమ గురువుల యొక్క బోధ మరి ఇలాగే ఉంటుంది. ఇది అందరికీ అర్థమయ్యే విషయం కాదు, సాధ్యపడే విషయము కాదు. సైన్సు ల్యాబ్లో అసలే అర్థం కాదు వాళ్ళకి. ఎందుకని అంటే లోతుగా వాళ్ళు ఆలోచించరు. ఆధ్యాత్మికంగా అన్వేషిస్తే నిజమైన సత్యాన్ని తెలుసుకోవచ్చు. ఈ యొక్క ఎపిసోడు ఎట్లా ఉంది మీకు నచ్చితే మరి ఏదైతే కరెక్ట్ అనుకుంటూ ఉన్నారో ఆత్మ యొక్క విషయాన్ని సైన్స్ వాళ్ళు గ్రహించగలరా? తెలుసుకోండి, గుర్తించండి. లేదు అని అంటే సైన్స్ పరంగా ఆధ్యాత్మికంగా బాపూజీ చాలా విషయాలు మనకు చెప్పారు. బాపూజీ ఆధ్యాత్మికంగా ఆత్మస్వరూపంలో ఉంటూ టైం ట్రావెలింగ్ వెళ్ళి అనంత విశ్వాలను, అనంత గెలాక్సీలు, యూనివర్సులు, మల్టీవర్స్ యొక్క జ్ఞానంని మనకు బోధిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు తెలుసుకోవాలన్నటువంటి విషయం మరి మా ఛానల్ ద్వారా బాపూజీ చెప్పేటువంటి జ్ఞానం వినాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. మరి Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ప్లేలిస్ట్లో కూడా అనంతభాయ్ సందేశాలు, మోటివేషన్, ఇన్స్పిరేషన్, సాక్షి మెడిటేషన్ వీడియోలు, క్లాసెస్, కోర్సు, బాపూజీ చెప్పిన అద్భుతమైన జ్ఞానము, హిందీ తెలుగు వీడియోలు, మా సందేశాలు, ఈరోజు పురుషార్థం చేయాల్సినవి ఎన్నో ఉన్నాయి. మీరు మరి అవన్నీ కావాలి అంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, చూడండి. ఆధ్యాత్మికం ఏంటి, సైన్స్ ఏంటి, వేదాలు శాస్త్రాలు ఎంతవరకు మనం తెలుసుకుంటున్నాం, ఎంతవరకు గ్రహిస్తున్నామో తెలుసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము మీకు అందుబాటులో ఉంటుంది. గ్రహించండి, మీరు ఫాలో అవుతూ ఉండండి. నమస్తే.